Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మదా ఏశాల. నేను రాసిన ఈ వృద్ధమైన బావామరదలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం 25. అక్కడ వసుంధరాదేవి ఆరోగ్యం బాగోలేదని తెలిసి పరామర్శించడానికి వచ్చిన బంధువులతో మాట్లాడుతూ ఉన్నాడు శైలేంద్ర. సర్వం కోల్పోయిన దానిలా అక్కడే సోఫాలో కూర్చొని ఉన్న ఇంద్రాణి శార్దుని చూడగానే పట్టరాని కోపంతో లేచి అతని చొక్కా కాలరు పట్టుకుంది. ఎంత తెలివి తక్కువ పని చేసేశావురా! నానమ్మ చెప్పిందని గుడ్డిగా దాని మెడలో తాళి కడతావా? ఆరోగ్యం పాడై ఆవిడ గారికి మైండ్ దొబ్బింది. నీ బుద్ధికేమైంది? వెనక ముందు ఏమీ ఆలోచించవా? మీ అమ్మా నాన్న చచ్చారు అనుకున్నావా? పక్కనే ఉన్న మమ్మల్ని ఒక్కమాట అడగాలి అనిపించలేదా? సొంత నిర్ణయాలు తీసుకునే అంత పెద్దవాడివైపోయావా? ఆవేదనతో అంటుంటే ఆమె కళ్ళల్లో నుండి కన్నీళ్లు ధారాపాతంగా కారాయి. అమ్మా, నువ్వెందుకింతగా ఓవర్ రియాక్ట్ అవుతున్నావ్? ఇప్పుడేం జరిగిందని నువ్వింతగా బాధపడుతున్నావ్? ముఖం చిట్లించాడు అతడు. చిన్నప్పటి నుండి మీరందరూ అనుకున్న సంబంధమే కదా! ఈ సంబంధం మీ అందరికీ ఇష్టమే కదా! ఈరోజు కొత్తగా నిర్ణయించుకునేదేముంది? మీకు చెప్పి పర్మిషన్ తీసుకోవలసిన అవసరమేముంది? అందుకే నానమ్మ తాళి కట్టు అనగానే కట్టాను. కాకపోతే మీరు నా పెళ్లి గ్రాండ్గా చెయ్యాలనుకున్నారు. చెయ్యలేకపోయారు అంతేగా! కావాలంటే నానమ్మ కోలుకున్న తర్వాత మీ తృప్తి కోసం మళ్ళీ పెళ్లి చేసుకుంటాను. ఇక ఏడవడం ఆపేయ్. చూసేవాళ్లకు బాగోదు చిరాకు పడ్డాడు శార్దూ. బంధువులందరి ముందు తల్లీ కొడుకు ఇలా గొడవపడడం బాగోదు అనుకున్న శైలేంద్ర. ఇంద్రాణి, ఇప్పుడు నువ్వేమీ మాట్లాడకు. ఈ విషయం గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. వస్తున్న బంధువులకు భోజనం పలహారం సంగతి చూడు అన్నాడు అతడు. కొడుకును చూసి ఒరేయ్ శార్దూ, నువ్వు నిన్న ఎప్పుడు అనగా తిన్నావో ఏంటో, వెళ్ళి టిఫిన్ చెయ్ అన్నాడు శైలేంద్ర. అలాగే అని తల ఆడించిన అతడు మీరు కూడా టిఫిన్ చేసి ఉండరు కదా, రండి అందరం కలిసి చేద్దాం డైనింగ్ టేబుల్ వైపు దారి తీశాడు. మీ ఇద్దరికీ ఆకలిగా ఉండి ఉంటుంది. మీరు తినండి. ఆవిడ చేసిన ఘనకార్యానికి నాకు కడుపు నిండిపోయింది వ్యంగ్యంగా అంది ఇంద్రాణి. అమ్మా, ఇది అలుకకు సమయం కాదని నీకు తెలుసు. గొడవ చేయకుండా నువ్వు తినడానికి రా అని తల్లి చెయ్యి పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకుని వచ్చాడు శార్దూ. అన్యమనస్కంగా ఉన్న ఆమె భర్తకి కొడుక్కి టిఫిన్ పెట్టింది. మౌనంగా కూర్చుంది. అమ్మా ప్లీజ్, నువ్వు కూడా తిను అన్నాడు శార్దూ. చుట్టాల ముందు పరువు తీసుకోవడం ఎందుకని ఆమె గబగబా రెండు ఇడ్లీలు తినేసింది.
మీరు తింటూ ఉండండి అని చెప్పి లేచి వచ్చి టీ కాఫీలు చూస్తూ బంధువులకు మర్యాదలు చేసే పనిలో పడింది. వచ్చిన బంధువులందరూ వసుంధరాదేవి గురించి, ఆమె ఆరోగ్యం గురించి మాట్లాడుకోవడం పక్కన పెట్టి జాను శార్దుల పెళ్లి గురించి ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా వాళ్లకు తెలియని విషయం ఏంటంటే ఆమెకు ఒక కొడుకు ఉన్నాడని. ఇక ఆ విషయం తెలిస్తే ఎలా మాట్లాడతారో. ఇంద్రాణి వాళ్ళ దగ్గరికి రాగానే ఆ మాటలు ఆపేసి, మీ అత్తయ్య గారికి ఎప్పటి నుండి సుస్థిగా ఉంది? అయినా ఆవిడని హాస్పిటల్లో ఉంచకుండా ఇంటికెందుకు తీసుకొని వచ్చారు? హాస్పిటల్లో అయితే ట్రీట్మెంట్ బాగా జరుగుతుంది. ఇక్కడ అంటే కష్టం కదా అన్నారు. మా అత్తయ్య గారి గురించి మీకు తెలియందేముంది? ఆవిడ మహా మొండి మనిషి. తను ఏమనుకుంటుందో అదే చేస్తుంది. తన ఇంట్లోనే కన్నుమూయాలి అనేది ఆమె చివరి కోరిక. అందుకే హాస్పిటల్లో ఉండనని మొండికేసింది. చేసేదేమీ లేక ఇదిగో ఇలా ఇంట్లోనే ఉంచి ట్రీట్మెంట్ చేయిస్తున్నాం విచారవదనంతో అంది ఇంద్రాణి. ఆమె పనిమీద అటు వెళ్ళగానే, అవును మనకు వసుంధరాదేవి గురించి తెలిసిందేగా. తను ఏమనుకుంటే అదే జరగాలనే తత్వం ఆవిడది. అందుకేగా ఆవిడ తన మనవరాల్ని మనవడికిచ్చి పెళ్లి చేసింది. ఈ చివరి రోజుల్లో కూడా తన పంతం నెగ్గించుకుంది అని చెవులు కొరుక్కున్నారు వాళ్ళు. ప్రస్తుతం ఇదే వాళ్లకు బర్నింగ్ టాపిక్ అయింది. ఆ నోటా ఈ నోటా పాకి ఈ విషయం అప్పుడే ఊరంతా తెలిసిపోయింది. ఊరిలో గుసగుసలు మొదలయ్యాయి. శార్దూ టిఫిన్ తిన్న తర్వాత జాను గదికి వచ్చాడు. ఆమె చిరాగ్ను భుజంపైన వేసుకుని జోకొడుతూ నిద్రపుచ్చే పనిలో ఉంది. గదిలో అటూ ఇటూ తిరుగుతూ ఇబ్బంది పడింది. వాడు పడుకున్నాడా? లేదంటే ఇలా ఇవ్వు, నేను నిద్రపుచ్చుతాను అన్న అతడు ఆమె భుజం మీద ఉన్న చిరాగుని తన చేతుల్లోకి తీసుకోబోయాడు. వాడినివ్వకుండా ఆమె అతన్ని కోపంగా చూసింది. భుజంపైన నిద్రపోయిన చిరాగుని మంచంపైన పడుకోబెట్టింది. వాడు చిన్నగా కదిలాడు. పక్కన కూర్చొని జోకొడుతోంది. ఇందాక కట్టిన పసుపు తాడు ఆమె మెడలో పచ్చగా మెరుస్తోంది. ఆమె జోకొడుతున్నప్పుడు కదులుతున్న చేతులకనుగుణంగా ఎదపై ఉన్న పుస్తెలు లయబద్ధంగా కదులుతున్నాయి. ఇంతకుముందు ఆమెలో లేని నిండుతనం ఏదో కొత్తగా వచ్చినట్టు అనిపించింది. శార్దూ ఆమెను, ఆమె మెడలోని పుస్తెలను చూశాడు. జానూ! నీ పర్మిషన్ తీసుకోకుండా, నీ అభిప్రాయం ఏమిటో తెలుసుకోకుండా నీ మెడలో తాళి కట్టినందుకు నాపై నీకు చాలా కోపంగా ఉందని నాకు తెలుసు అన్నాడు. అతడు ఇలా అనగానే ఆమె అతన్ని చురుగ్గా చూసింది. ఆమె చూపులు చాలా వేడిగా, వాడిగా ఉన్నాయి. ఆమె చూపుల ధాటిని తట్టుకోలేక అతడు తల దించుకున్నాడు. నువ్వెందుకిప్పుడు నా పర్మిషన్ తీసుకున్నావని? ఇప్పుడు తీసుకోవడానికి? వ్యంగ్యంగా అన్న ఆమె, అయినా నువ్వు ఏ పని చేసినా నీ మనసుకు తోచింది చేస్తావ్. ఎదుటివాళ్ళ గురించి అసలు ఆలోచించవు. ఇది మొదటినుంచీ ఉన్న తత్వమే కదా నీది? నీ మెంటాలిటీ ఇదే కదా? ఇప్పుడేంటి కొత్తగా నా దగ్గరికి వచ్చి నీ పర్మిషన్ తీసుకుని ఉండవలసిందని వాపోతున్నావ్? అదోలా మాట్లాడింది ఆమె.
తల ఎత్తి ఆమెను చూసి అది కాదు జానూ అని ఏదో చెప్పబోయాడు. తీక్షణంగా ఉన్న ఆమె చూపుల ధాటిని తట్టుకోలేక కనురెప్పలు వాల్చి తలను మరోవైపుకు తిప్పాడు. మరీ అలా చూడకు జానూ! నేనేదో చెయ్యరాని అపరాధం చేసినట్టుగా ఫీలవుతాను బాధపడ్డాడు. ఓ అలాగా? వెటకారమాడిన ఆమె అయితే ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకుని అదేదో గొప్ప పని చేశాను అనుకుంటున్నావా? ఆవేశపడింది. ఇది మంచిదా చెడ్డదా అని నేను ఆలోచించలేదు. నిజానికి ఆ టైంలో నా బుర్ర పనిచెయ్యలేదు. నానమ్మ చెప్పింది. అలా చేసుకుంటూ వెళ్ళాను. కానీ ఒకటి మాత్రం నిజం. నిన్ను పెళ్లి చేసుకోవాలి అన్న కోరిక చిన్నప్పటి నుండి నాలో బలంగా ఉంది. అసలు నువ్వు ఫారిన్ వెళ్ళి ఉండకపోతే మన పెళ్లి ఎప్పుడో అయిపోయేది. నువ్వు వెళ్ళడం వల్ల ఇదిగో ఇలా చేసుకోవలసి వచ్చింది. నీకు కూడా అప్పుడు నేనంటే ఎంతో ప్రేమ. నన్ను చేసుకోవాలన్న కోరిక నీలోనూ బలంగానూ ఉండేది. ఇప్పుడు నువ్విలా ఎందుకు మారిపోయావో నాకు తెలీదు. దీనికి కారకుడిని నేను ఎంతవరకో కూడా నాకు తెలియదు. కానీ నానమ్మ చివరి కోరిక తీర్చాలి అన్న ఒకే ఒక్క ఉద్దేశంతో వెనకా ముందు ఏమీ ఆలోచించకుండా నీ మెడలో తాళి కట్టాను. ఆమె ఆత్మశాంతి కోసం ఇలా చేశాను. కానీ నువ్వు ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. నేను కేవలం నానమ్మ కోసం మాత్రమే కాదు, నీ మీద ఉన్న ప్రేమతో తాళి కట్టాను మృదు గంభీరమైన స్వరంతో అన్నాడు. జాను అతని కళ్ళను చూసి ఉంటే ఆ సమయంలో అతని కళ్ళల్లో ఆమెపై ఉన్న అనంతమైన ప్రేమ కనిపించేది. అతడు చెప్పేది నిజమేనని ఆమెకు అర్థమయ్యేది. కానీ ఆమె అతన్ని చూడకుండా ఎటో చూస్తోంది. శార్దూ ఆమెకు దగ్గరగా వచ్చి ఆమె చేతులను పట్టుకొని ప్లీజ్ జాను, నన్ను ఇలా అపార్థం చేసుకోకు అన్నాడు. అతన్ని కోపంగా చూసి తన చేతులను విసురుగా వెనక్కి లాక్కుంది. అతను హర్ట్ అయ్యాడు. బాధలో మనసు విలవిలా ఆడింది. భారంగా శ్వాస తీసుకుని వదిలాడు. చూడు జానూ! మా అమ్మా నాన్నలాగా నువ్వు కూడా నన్ను ద్వేషించకు. నేను తట్టుకోలేను. బామ్మకు మాటిచ్చినట్టుగా నిన్నూ చిరాగ్ ని నా కంటికి రెప్పలా చూసుకుంటాను. ఇది నిజం. నన్ను నమ్ము అన్నాడు. ఎలా బావా నిన్ను నమ్మేది? ఒకసారి పోయిన నమ్మకం తిరిగి రావాలంటే అంత ఈజీగా వస్తుందా? అది మాటలతో చెప్పినంత తేలిక కాదు కదా బాధపడింది. అది నిజమే అనుకో. కానీ నేను నిన్ను ఎప్పుడు బాధ పెట్టాను? నా ప్రాణంలో ప్రాణంగా చూసుకునే నిన్ను ఎప్పుడు మనోవేదన కలిగించాను? నువ్వు ద్వేషించే అంతలా నిన్నెప్పుడు హర్ట్ చేశాను? అన్న అతడు ఎప్పుడా అని గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించాడు. ఓ నీకు మైండ్ దొబ్బింది కదూ! అందుకే గతాన్ని మర్చిపోయి హాయిగా ఉన్నావు. నీ పనే బాగుంది. నువ్వు చేసింది చిన్నా చితకం గాయమైతే నేను కూడా మర్చిపోయేదాన్నేమో. నేను మర్చిపోవాలి అనుకున్నా మరవలేను. దానంతకు అది మరపుకు రాదు. నీలాగా నాకు మతి తప్పితే కానీ అది జరగదు. నాకు మనశ్శాంతి దొరకదు బాధాతప్త హృదయంతో అంది జాను. మైండ్ దొబ్బింది అని జాను అనగానే బాణం ధాటికి గాయపడ్డ జింకలా విలవిలలాడాడు. జానూ! యాక్సిడెంట్ వల్ల నేను కొన్ని విషయాలు మర్చిపోయి ఉండవచ్చు. కానీ నిన్ను మర్చిపోలేదు. నీ ప్రేమను మర్చిపోలేదు.
నిజంగా నిన్ను హర్ట్ చేసిన విషయం మర్చిపోయి ఉంటే జ్ఞాపకం చెయ్యొచ్చు కదా! ఆ మాత్రం నాకోసం చెయ్యలేవు? పోనీ ఏదైనా హింట్ ఇస్తే నాకు గుర్తొస్తుందేమో! అలా ఇవ్వొచ్చు కదా! అన్నాడు. అలా గుర్తు చేస్తే నీకు గుర్తొచ్చే విషయం అయితే అమ్మమ్మ ఎప్పుడో నీకు హింట్ ఇచ్చి గుర్తు చేసేది. అప్పుడు నాకు ఈ బాధ ఉండేది కాదు అని మనసులో అనుకున్న జాను తనలోని బాధను దిగమింగడానికి ఒక్క క్షణం గట్టిగా కళ్ళు మూసి తెరిచింది. చూడు బావా! కొన్ని కొన్ని విషయాలు ఎవరు గుర్తుచేసినా గుర్తుకురావు. వాటికి అవే గుర్తుకు రావాలి నిర్లిప్తంగా మాట్లాడింది. అతడు ఏదో అనాలి అనుకున్నాడు. ఇంతలో చిన్నయ్యగారూ! చిన్నయ్యగారూ! ఎక్కడున్నారు? అని అతనిని వెతుక్కుంటూ వచ్చాడు రంగడు. అతని కంగారు చూసి ఏమైంది రంగా! ఎందుకు కంగారు పడుతున్నావ్? నేనిక్కడే ఉన్నాను అని జాను గదిలో నుండి వేగంగా బయటికి వచ్చాడు శార్దూ. అలా బయటికి వచ్చిన శార్దూని ఇలా రండి చిన్నయ్యగారూ అని తన వెంట తీసుకుని వెళ్ళాడు రంగడు. అమ్మమ్మకి ఏమీ కాలేదు కదా? మనసు ఆందోళనతో నిండిపోగా అనుకుంది జాను. ఆమె కూడా శార్దూ వెనకాల వెళ్ళాలని గుమ్మం వరకు వచ్చింది. కానీ ఆమె అడుగులు ముందుకు పడలేదు. ఎవరో పగ్గం వేసి ఆపినట్టుగా ఠక్కున ఆగాయి. ఇప్పుడు వెళ్తే అక్కడున్న బంధువుల అనుమానపు చూపులను తట్టుకోలేను. వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేను అనుకుని ఆగిపోయింది. శార్దూ వచ్చేసరికి వసుంధరాదేవి గది దగ్గర చుట్టాలు గుమిగూడారు. వాళ్ళను తోసుకుంటూ లోపలికి వచ్చాడు. ఇలా ఇంట్లో వద్దండి అని నేను మొదటి నుండి చెప్తుంటే మీరు వినలేదు. ఇప్పుడు చూడండి మీ అమ్మగారి ఆరోగ్యం ఎలా క్షీణించిందో అన్న డాక్టర్ గారు ఇప్పుడేం చేద్దామంటారు? శైలేంద్రగారు వైపు చూశాడు. వెంటనే అంబులెన్స్ ని పిలిచి సిటీలోని పెద్ద హాస్పిటల్ కి తీసుకెళ్దాం నాన్నా! మీరు కంగారు పడకండి. నానమ్మకేమీ కాదు తండ్రికి ధైర్యం చెప్పి అంబులెన్స్ కి కాల్ కలపబోయాడు శార్దూ. అనారోగ్యంతో అవస్థ పడుతున్న వసుంధరాదేవి శార్దూ చెయ్యిని గట్టిగా పట్టుకుంది. ఆమె కళ్ళు మూసుకుని ఉంది. సరిగ్గా ఊపిరి అందక శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడుతోంది. అయినా ఆమె ఏదో చెప్పాలని ప్రయత్నిస్తోంది. శార్దూకి ఏమీ అర్థంకాక తండ్రి వైపు చూశాడు. తనను హాస్పిటల్ కి తీసుకెళ్ళొద్దు అని చెప్తోంది. చావైనా బ్రతుకైనా ఈ ఇంట్లోనే అంటోంది. తనకు చాదస్తం ఎక్కువైంది అసహనంతో అన్నాడు శైలేంద్ర. నానమ్మ ఈ టైంలో ఇలాంటి పట్టింపులేంటి? హాస్పిటల్ కి వెళ్తే నువ్వు తప్పకుండా కోలుకుంటావ్. నా మాట విను అని కాల్ కలిపాడు. అవతలివైపు అతను కాల్ లిఫ్ట్ చెయ్యకముందే వసుంధరాదేవి శార్దూ చెయ్యి వదిలేసింది. శార్దూ ఆమె వైపు చూశాడు. ఆమె చెయ్యి మంచం మీద నుండి కిందికి వేలాడుతోంది. కంగారు పడుతూ ఆమె చేతిని మంచం మీద పెట్టాడు. ఆమెకు అమర్చిన మెడికల్ ఎక్విప్ మెంట్స్లో చూపిస్తున్న రీడింగ్స్ అన్నీ ఒక్కొక్కటిగా ఆగిపోతూ కనిపించాయి. వాటివైపే ఆందోళనతో చూస్తున్న శార్దూకి చివరకు ఆమె ఊపిరి ఆగిందని సింబాలిక్గా అన్నీ అవి జీరోని చూపించాయి. ఆందోళనతో అతని ముఖం తెల్లగా పాలిపోయింది. అభావంగా డాక్టర్ వైపు చూశాడు శార్దూ. ఆయన కొన ఊపిరేమైనా మిగిలి ఉందేమోనని ఆమెను చెక్ చేస్తూ ఉన్నాడు. కథ కొనసాగుతుంది. వ్యూవర్ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. Thank you.